నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కర్నూలు నందు వైఎస్ఆర్సీపీ జిల్లా విస్తృత స్థాయి సమావేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, కార్యకర్తలే పార్టీకి బలమైన ఆధారం, వారికి పెద్దపీట వేయడం మా ధ్యేయం. జగన్మోహన్ రెడ్డి చేపట్టినట్టే నేను ఎల్లప్పుడూ కార్యకర్తలకు అండగా ఉంటానని తెలిపారు.
Percent S C, sixty percent fifty percent అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత ధైర్యం ఏ దేశంలో ఎవరికి లేదని సంగతి కూడా మీకు తెలియజేస్తున్నా. ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు అన్నింటిలో ఏ కేటగిరీ తీసుకున్నా, మార్కెట్ యార్డ్ చైర్మన్ గతంలో ఎప్పుడన్నా ఉండేనా మహిళలకు? మున్సిపల్
దానికి చెప్పి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాల నీతి కోటి మంది ప్రజల ఆక్రమణ అని చెప్పి మనం ఇక్కడ ఒప్పించాల్సిన ఆవశ్యకత ఉందని మీకు అందరూ తెలుసు. మీకు అందరూ కూడా ముఖ్యంగా తెలుసు. నిన్ననే మన నాయకుడు ఈ
దాన్ని పక్కన పెట్టి మళ్ళీ ఒకసారి దాన్ని మీరు తప్పకుండా తిరిగి చేయాలని ఆశిస్తూ ఈ రెండు అంశాలని విజయం. డిజిటల్ బుక్ తెచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా రెడ్ బుక్ అనేది తుడిచిపెట్టుకోకపోవడం ఖాయం. ఇప్పటికే ప్రజలే వెళ్ళిపోయింది. ఆఫీసర్ కూడా భయపడుతున్నారు తప్పుడు పని చేయాలంటే. ఏ ఒక్కరిని.
ఈరోజు జిల్లాలో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు రావడం జరిగింది. ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. కార్యకర్తలను కూడా నియోజకవర్గాల నుంచి కూడా బాగా ఎవరెవరైతే అనుబంధ సంస్థల నాయకులు ఉన్నారో అందరూ రావడం జరిగింది. ఘనంగా ఈ కార్యక్రమాన్ని ముగించడం జరిగింది. ఏదన్నా కూడా ఒకటే నేను చెప్పేది, కార్యకర్త అనేవాడు ఏదైతే పార్టీకి ఇంపార్టెంటో నాయకులు వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏం అనలేము ఇప్పుడు. ఎందుకంటే గతంలో ఐదేళ్ళు అనిపించినప్పుడు ఆ బాధ వాళ్ళు మాతో చెప్పుకోవడం జరిగింది. కార్యకర్తలంతా కూడా మాకు ఏం చేస్తా ఉన్నారు, ఎట్లా చేస్తా ఉన్నారు అని చెప్పేసి. ఇప్పుడు ఏ విధంగా కూడా వాళ్ళకి సమాధానం చెప్పే పరిస్థితిలో మేము లేం. ఎందుకంటే మళ్ళా కష్టపడేది వాళ్ళే ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళంతా కూడా కష్టపడి ఒక స్థాయిలోన పార్టీని కానీ మమ్మల్ని కానీ ఒక స్థాయిలో కూర్చోబెట్టే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి అసలైన బలంగా ఉంటుంది, వాళ్ళు కూడా గౌరవం ఉంటుంది అనేది గమనించుకోవాలా. రేపు కోటి సంతకాల కార్యక్రమం ఎందుకు చేస్తా ఉన్నాం? మెడికల్ కాలేజ్ పేదల కోసం ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీని తుంగలో తొక్కుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు. ఇప్పటికే ఆ పార్టీ మీద బాగా వ్యతిరేకత వచ్చింది. ఆ పార్టీ మీద బాగా వ్యతిరేకత వచ్చి ఈరోజు ప్రజలు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ పరిస్థితుల్లో మనం పార్టీ బలోపేతం చేసుకొని మన పార్టీ గెలిపించుకొని గ్రామాల అభివృద్ధితో పాటు అన్ని రకాలుగా పార్టీ కార్యకర్తలకు గుర్తింపులు ఇచ్చే విధంగా, పార్టీ నాయకులు గుర్తింపు ఇచ్చే విధంగా పనిచేసేదానికి ఉండాల రేపు అధికారం వచ్చినా కూడా. ఎందుకంటే చాలా ఇప్పుడు ఉండేది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలతో పాటు అన్ని వర్గాల వారు కూడా బాగా పనిచేస్తూ ఉంటారు. ఈ కులాలను బట్టి రాజకీయాలు చేసేకపోరాదు. ఏదున్నా ఎవరైతే కష్టపడినారో వాళ్ళకి పదవులు ఇచ్చే విధంగా ఉండాలి. ఎంతసేపు ఉన్నా సామాజిక న్యాయం అనేది జరిగే పని కాదు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు సామాజిక న్యాయం ఇక్కడ చేయడంలే. మనం దాన్ని పట్టుకొని అన్ని విధాలుగా వేరే వాళ్ళకి ఇబ్బంది కలుక్కోకుండా మనము మన పార్టీని బలం చేసుకుంటే తప్ప జరగదు. అందుకే కులాలు మతాలు వదిలేయాల. ఏదున్నా ఎవడైతే పని చేయగలుగుతాడో వాడే నిజమైన కులము, నిజమైన పార్టీ కార్యకర్త అనేది గుర్తించినప్పుడే ఏదైనా జరుగుతుంది. కానీ వాడు కష్టపడి అధికారం వస్తేనే సామాజిక న్యాయం అంటే అది జరిగే పని కాదు, అయ్యే పని కాదు.